అందరికీ నమస్కారం. రోజు మనం తీసుకునే ఆహారమే మన హెల్త్ని డిసైడ్ చేసేస్తుంది. మనం హెల్తీగా ఉండాలి అంటే జంక్ ఫుడ్స్ని తగ్గించేయడం మాత్రమే కాదు, మన శరీరం బాగా పనిచేయడానికి రోజు దానికి ఇంత ప్రోటీన్, ఇంత కార్బోహైడ్రేట్ దానికి అవసరపడుతుంది. దాన్నే రికమెండెడ్ డైలీ ఇంటేక్ అంటారు. ఫర్ సపోజ్ ఒక నార్మల్ అడల్ట్కి రోజు ఒక ప్రోటీన్ అయితే 50 నుంచి 60 గ్రాముల వరకు తీసుకోవాలి. అలాగే కార్బోహైడ్రేట్ అయితే 200 నుంచి 300 గ్రాముల వరకు తీసుకోవాలి. ఇంకా dietary fibre, vitamins, minerals, probiotics ఇవన్నీ కూడా శరీరానికి అవసరమే. మరి రోజు ఇవన్నీ మనం తింటున్నామా? ఒకవేళ తినకపోతే మనం సరైన న్యూట్రిషన్ని మన శరీరానికి అందించలేనట్టే. సో ఇవన్నీ కవర్ అయ్యేటట్టు రోజు మనం మన ప్లేట్ని డిజైన్ చేసుకోవాలి. అంటే మన ప్లేట్ని 4 భాగాలుగా భాగిస్తే ఒక భాగంలో ప్రోటీన్, ఇంకో దాంట్లో కార్బోహైడ్రేట్, ఇంకో దాంట్లో విటమిన్స్, మినరల్స్, ఫైబర్, ఇంకో దాంట్లో ప్రోబయోటిక్స్, ఇలా అరేంజ్ చేసుకున్నట్లయితే కంప్లీట్ న్యూట్రిషన్ మనం అందించగలుగుతాం. సో ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ ఏంటి, కార్బోహైడ్రేట్ రిచ్ ఫుడ్స్ ఏంటి, ఇవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చదవండి. Thank you.